అప్పుడు నాకు అర్థమైంది. ఇంకా ఆయన అరెస్ట్ చేశాము, నోటీస్ ఇవ్వకుండా ఎట్లా చేస్తారు, ఇప్పుడే ఇచ్చారు కదంటే, మాకు అరెస్ట్ చేస్తున్నాం, మేము అరెస్ట్ చేస్తున్నాము చేయమన్నా అని చెప్పేసి చెప్పారండి.
ఉమ్.
అరెస్ట్ చేస్తున్నామని చెప్పి
అంటే ఆ సమయంలో అతను ఏదైనా హెల్త్, పోసాని గారు ఏమైనా హెల్త్ గురించి ఏదైనా అడిగారా అసలు?
అడిగే అన్నారండి, హెల్త్ బాగాలేదు నాకు, రేపు పొద్దున అసలు వెళ్దాం అనుకుంటున్నామండి, ఇక్కడ నొప్పి వస్తుంది బాగా, నొప్పి వస్తుంటే రేపు ఎంఆర్ఐ చేయించుకుందాం అనుకున్నామండి.
ఉమ్.
రేపు
అంటే నోటీస్ ఏమన్నా ఇచ్చారా? ఏదైనా కేసు అని చెప్పారా? పలానా ఈ కేసు అని చెప్పారా?
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు అసలు. నాకైతే నేను అక్కడ ఉన్నాను కదా, నేను ఇక్కడికి వచ్చేసరికల్లా వెళ్దాం రండి వెళ్దాం రండి అని అంటున్నారు వెంటనే.
అంటే ఏ టైంకి వచ్చారు, ఏ టైంకి తీసుకెళ్లారు?
ఎయిట్ ఫార్టీ ఫైవ్ లేకపోతే నైన్ కొంచెం అవుతుందండి, టెన్ టు నైన్ అట్లా, నైన్ టెన్ కల్లా తీసుకెళ్ళి
తీసుకెళ్ళి ఎటు తీసుకెళ్తున్నామని చెప్పారా?
ఎక్కడికంటే అడిగాను నేను.
ఉమ్.
అయినా మీరు ఇంత రాత్రిపూట వచ్చారు ఎందుకంటే పగలు రావచ్చు కదా మరి, ఆయన వస్తానని అంటున్నారు కదా, రాత్రిపూట ఎందుకు ఇప్పుడు అని అంటే, ఇప్పుడు వెళ్ళాల్సిందే, టైం అయిపోయింది టైం అయిపోయిందని ఫోన్లు మాట్లాడుతున్నారు వాళ్ళు.
వాళ్ళు ఉమ్.
వాళ్ళే ఫోన్లు మాట్లాడి ట్యాబ్లెట్స్
అంటే రాగానే బెల్ డైరెక్ట్ లోపలికి వచ్చారంటే ఈ ఇట్లాంటి కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ లో పర్మిషన్ లేని లోపల రాకూడదుగా.
మాకు అసలు పైకి వాళ్ళు పంపించలేదండి అసలు, లేకపోతే తెలిసేది.
ఉమ్. ఉమ్.
వాళ్ళే డైరెక్ట్గా వచ్చేసారు అసలు పైకి, పైకి వచ్చేసారు.
పైకి వచ్చేసారు. డైరెక్ట్ రాగానే పోలీసులు అని చెప్పారా, అసలు ఏం చెప్పారు?
అంటే ఇద్దరు పోలీస్ డ్రెస్లోనే ఉన్నారు కదా, ఉన్నారు.
ఉమ్.
ఇంకో ఇద్దరేమో
అంటే ఎటువంటి, అంటే ఏదైనా కేసు గురించి చెప్పారా, ఏమైనా డీటెయిల్స్ చెప్పారా?
అంటే ఫస్ట్ అక్కడ ఒక రెండు నిమిషాలే మాట్లాడారు, మరి అప్పుడు ఆయనకి ఏమైనా చెప్పారో నాకైతే తెలియదు.
ఉమ్.
నేను యువతలకు వచ్చేసరికి ఏం చెప్పలేదండి అప్పుడు.
అంటే ఈ నైటే తీసుకెళ్ళిపోతాము ఖచ్చితంగా అని చెప్పారా?
చెప్పారండి.
పోసాని గారు ఏమన్నారు అసలు, ఆయన రియాక్షన్ ఏంటి అప్పుడు ఆ టైంలో?
నేను వచ్చేసరికి చెప్తున్నారు, నేను నోటీస్ ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు నన్ను ఎందుకు అని అడిగారు. అంటే లేదు అరెస్ట్ చేస్తాం ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం మిమ్మల్ని, టైం లేదు తొందరగా వచ్చేసేయండి అంటున్నారు.
మీరు మీరేం చెప్తారండి ఈ అరెస్ట్ గురించి, ఇట్లా వచ్చి తీసుకెళ్ళిపోవడం?
అదే వెంటనే అసలు ఏమి టైం ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోయారండి అసలు.
ఎలా ఉంది ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా?
ఆరోగ్యం కూడా బాగాలేదు. మొన్ననే ఏదో పొట్టలో మంట నొప్పి వస్తుందంటే అది టెస్ట్ చేస్తే హెచ్ పైలోరి అని వస్తే యాంటీబయాటిక్స్ కూడా ఇచ్చారండి.
ఉమ్.
ఇంకా త్రీ డేస్ వేసుకోవాలి అసలు.